Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి మేము ఊరికి వచ్చే రోజు వ్లాగ్ అండి. యాక్చువల్గా అయితే అమ్మ ఒక్కతే వెళ్తాము అనేసి అనుకుంది ఊరికి, లవిత్ని తీసుకొని ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాక. కాకపోతే మేము కూడా సడన్గా వెళ్ళాల్సి వచ్చింది అండి. వర్షిత్కి ఇక్కడ ఉండి ఉండి బోర్ కొడుతుంది అన్నాడు, అందుకోసం వెళ్ళాల్సి వస్తుంది అండి. మార్నింగ్ లేవగానే నేను కొన్ని సప్లిమెంట్స్ వాడుతున్నాను, వెస్టీజ్ గ్లోబీ. ఎందుకంటే నాకు చికెన్ గున్యా వచ్చింది కదా ఫ్రెండ్స్, దీనివల్ల బాగా బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులు ఇవి విపరీతంగా అయిపోయాయి. బయటవి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే నొప్పి వేసుకున్నప్పుడు మాత్రమే తగ్గుతుంది, తర్వాత అస్సలు తగ్గట్లేదు అండి. మళ్ళీ నెక్స్ట్ డే వేసుకోకుంటే సేమ్ అదే ప్రాబ్లం, పెయిన్ రావడం, మళ్ళీ నడవకపోవడం ఇట్లా అవుతుంది. మళ్ళీ అవి వేసుకున్నప్పుడు కూడా నిద్ర బాగా వస్తుంది అండి. అందుకోసం నేను ఇందులో ఉన్న సప్లిమెంట్స్ మావి యూస్ చేసుకుంటున్నాను. అలాగే వర్షిత్ కోసం బుక్ చేసిన స్టాండ్ మీరు చూశారు కదా ఫ్రెండ్స్, దీన్ని ఆన్లైన్లో తీసుకున్నాము అండి. ఈ పట్టి వేసిన కాడ నుంచి కొంచెం ఫ్రీగా ఉంది అని చెప్పాను కదా, వాడు ప్రాక్టీస్ చేశాడు కాబట్టి చైర్ పట్టుకొని ఇప్పుడు కొంచెం ఇబ్బంది అయితే ఏమీ లేదు అండి. ఈ స్టాండ్ పట్టుకొని బాగానే నడుస్తాడు. ఊరికి వెళ్ళినా కూడా స్టాండ్ ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఏమీ ఉండదు అండి. ఇంకా మాకు కూడా అందరికీ ఆరోగ్యం బాగాలేక ఉండాలి అనిపించలేదు అండి, అందుకోసం ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది. కొంచెం వాతావరణం చేంజ్ అయితే కూడా మనకు మంచిగా అనిపిస్తుంది అంటారు కదా ఫ్రెండ్స్, అలా వెళ్తున్నాం అన్నట్టు. ఆల్రెడీ కొంచెం లగేజ్ నిన్న సాయంత్రమే సర్దేశానండి, పిల్లలకు సంబంధించినవి. నావి కూడా కొన్ని డ్రెస్సులు గిట్లా పెట్టుకున్నాను. మరీ ఎక్కువ అయితే నేను తీసుకెళ్ళట్లేదు, కాకపోతే ఆటోమేటిక్గా మా సామాన్లు కార్లో వెళ్ళేసరికి కంపల్సరీ ఎక్కువనే అవుతాయి అండి. అండ్ నేను ఈసారి అయితే పిల్లలకు మాత్రమే బట్టలు తీసుకున్నానండి, లవిత్కి వర్షిత్కి. లవిత్ది బర్త్డే కూడా ఉంటుంది అక్టోబర్లో, అందుకోసం ఇంకోటి ఎక్స్ట్రా డ్రెస్ కూడా తీసుకున్నాను. ఇక వర్షిత్ అయితే ఎక్కువ వేసుకోడు, ఇప్పుడైతే టీషర్ట్లు మాత్రం తీసి పెట్టాను అండి. ఇద్దరికి మేము ఏం తీసుకున్నా దాదాపు సేమ్ తీసుకుంటాము దొరికితే మాత్రం. అందుకే కొన్ని టీషర్ట్లు, నైట్ ప్యాంట్లు, నిక్కర్లు ఇవన్నీ పెట్టాను. తర్వాత నా బట్టలు పెట్టుకోవడానికి, లగేజ్ సర్దుకోవడానికి అన్నిటినీ తీసి పెట్టాను. నావి పెద్ద బ్యాగులో పెట్టుకుంటున్నాను, దాదాపు ఒక మూడు బ్యాగులు తీసుకెళ్ళాలి కంపల్సరీ. మాకైతే మూడు బ్యాగులు పడతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలది ఒకటి, నాదొకటి, తర్వాత మా వారిది ఒకటి అన్నట్టు ఎవరి వాళ్ళే పెట్టుకుంటాము. ఇంకా నా బట్టలన్నీ కూడా నేను సర్దుకుంటా ఉన్నాను, ఎక్కువ తీసుకెళ్తలేను. అండ్ నేను ఈసారి పండక్కి బట్టలు గిట్లా ఏమీ కొనుక్కోలేదు అండి, మాకు ఈసారి కొంచెం ఇబ్బందిగానే ఉంది, అందుకే కొనుక్కోలేదు ఫ్రెండ్స్. అండ్ ఇష్టం కూడా లేదు రియల్గా చెప్పాలి అంటే. ఉన్న దాంట్లోనే నాకు నచ్చింది ఏదో ఒకటి కట్టుకుంటాను అండి. అందుకే ఒక మూడు నాలుగు శారీలు అయితే తీసుకెళ్తున్నాను కట్టుకోవడానికి. అంటే ఇదివరకు యూజ్ చేసినవే, ఒక రెండు యూజ్ చేయని శారీస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అవే తీసుకెళ్తున్నాను.
ఆల్మోస్ట్ బ్యాగ్ సర్దడం అయిపోయింది. మా వారు ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మార్నింగ్ షిఫ్ట్ చేసుకొని వచ్చారన్నట్టు. మా వారు వచ్చేసరికి టూ థర్టీ అట్లా అయింది అండి. ట్వెల్వ్ టూ టూ అయింది అండి కంప్లీట్గా. మేము అన్నీ సర్దుకున్నాము టూ వరకు. లవిత్కి హాఫ్ డేనే కదా, ట్వెల్వ్ వరకే కాబట్టి ఇంకా ఇబ్బంది అయితే ఏమీ లేదు. తర్వాత మొత్తం కారు బ్యాక్ సైడ్ అయితే డిక్కీ నిండిపోయింది. తర్వాత ఈ స్టాండ్ పెట్టడానికి ప్లేస్ కూడా సరిపోవట్లేదు అనేసి చూస్తున్నాము అన్నట్టు వర్షిత్ స్టాండ్. అందుకే మళ్ళీ ఒకసారి తీసి సెట్ చేస్తున్నాము అండి. కొన్ని ప్రొడక్ట్స్ కూడా తీసుకెళ్తున్నాము అండి. వెస్టీజ్కి సంబంధించిన ఒక రెండు కాటన్ డబ్బాలు తీసుకెళ్తున్నాము. ఒకటేమో బ్యాక్ సైడ్, ఇంకో సైడ్ ఫ్రంట్ సైడ్ పెట్టాము. కొన్ని సప్లిమెంట్స్, అలాగే తర్వాత ఆయిల్ క్యాన్స్ ఊర్లో కొంతమంది తీసుకుంటున్నారు మా ఫ్రెండ్స్, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నామండి. చాలామంది వెస్టీజ్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ వాడి ట్రై చేసి చూస్తున్నారు. ఎందుకంటే ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. కరోనా మూమెంట్ మళ్ళీ ఒకసారి వచ్చింది అనుకోండి, ఒక్కసారి ఆలోచించండి, అప్పుడు మీరు ఎందరూ మళ్ళీ ఏ సిచ్యువేషన్కి వెళ్తారో. ఎందుకంటే చాలామందికి తెలుసు, ఇప్పుడున్న వాళ్ళకైతే కరోనా టైంలో మనకు ఎంత ఇబ్బంది అయింది, ఇమ్యూనిటీ కోసం ఎంత ట్రై చేశాము, ఎంత బాధపడ్డాము, ఎట్లాంటి వండుకొని తిన్నాము, విపరీతంగా తిండి తిన్నారు. అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా కొంతమంది అలవాటు చేసుకొని తిన్నారు అన్నట్టు కరోనా మూమెంట్లో. అట్లా ఫుడ్ పైన చాలా కాన్సన్ట్రేషన్ పెరిగింది అండి. అండ్ చాలామంది చాలా ఆలోచించారు, ఒకటే కాదు చాలా ఉన్నాయి చెప్పాలి అంటే. త్వరలోనే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఆ మూమెంట్ ఒక్కసారి గుర్తు చేసుకోండి ఎట్లా ఉంటుందో పరిస్థితి అనేది. ఒకవేళ జాబ్స్ లేకపోయినా, బిజినెస్ నడవకపోయినా అందరు రోడ్డు మీద పడతారు కదా, అట్లాంటి వాళ్ళు కొంచెమైనా ఆలోచించండి. ఏదో ఒక సైడ్ ఇన్కమ్ కావాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్. వెస్టీజ్ చాలా చాలా మంచి బిజినెస్, ప్రతి నిరుద్యోగి చేయాల్సిన బిజినెస్ అండి. అది చిన్న పెద్ద అని కాదు, డైలీ కూలి చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. అంత మంచి బిజినెస్ అంటే అర్థం చేసుకోండి. దాని గురించి మీకు డీటెయిల్స్ చెప్తాను. అండ్ నేను బ్రాంచ్ డైరెక్టర్ కూడా అయ్యాను కదా, అది ఎలా అయ్యాను, ఏం చేయాలి, ఏంటి అనేది డీటెయిల్స్ కూడా మీకు ఒక వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తాను. మేము బయలుదేరేసరికి చాలానే టైం అయింది ఫ్రెండ్స్. అండ్ వెళ్తూ ఉన్నాము. ఈరోజు అనుకోకుండా వెళ్తున్నాము అండి, అస్సలు అనుకోలేదు. మేము ఫిఫ్త్ నాడు అట్లా వెళ్దాం అనుకున్నాము పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత. కాకపోతే ఇంకా అందరికీ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది, మళ్ళీ బాపుకు కూడా బియ్యం ఇచ్చుడు ఉంది కాబట్టి ఇట్లా వెళ్తున్నాము అండి. ప్లేస్ మారితే మైండ్ కూడా మనకు సెట్ అవుతుంది అంటారు కదా ఫ్రెండ్స్, అందుకోసం. ఇంకా మేము ఇప్పుడు మున్పట్లాగా ఇట్లా తిరుక్కుంటే వెళ్తలేము అండి. డైరెక్ట్ అవుటర్ ఎక్కి అవుటర్ నుంచి కీసరకి అట్లా దిగి అక్కడ నుంచి డైరెక్ట్ మళ్ళీ ఇంకా వేరే ప్లేస్కి వెళ్తున్నాము అండి. మున్పేమో చీర్యాల దొంగల మైసమ్మ టెంపుల్ అలా వెళ్ళాం కా వెళ్ళే వాళ్ళం కదా, అట్లా అయితే చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకోసం ఇట్లా వెళ్తున్నామండి, ఇబ్బందిగా లేకుండా. నేను లవితు మా వారు ముందు సైడు, వర్షితును అమ్మ బ్యాక్ సైడు అండి. వాని కాలు పైన పెట్టుకొని కూర్చుంది. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ మాత్రం ఎవ్వరికి రావద్దనేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, రియల్గా చెప్పాలి అంటే. ఎందుకంటే చాలా బ్యాడ్ సిచ్యువేషన్ అయినా కూడా సరే మా పెద్ద అబ్బాయి కొంచెం సిల్లీగా తీసుకుంటున్నాడు. మనకి ఇంకా కంప్లీట్గా తెలియదు కదా అండి ఎంత బాధలు పడతాము ఏంటి ఎవ్రీథింగ్ మాకైతే తెలుసు, కానీ మనకి తెలియదు కదా. ఇంకా వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ప్లేసులలో వర్షం కూడా పడింది అండి. చూసారు కదా, అట్లా వర్షం పడతా ఉంది కొద్ది కొద్దిగా, ఎక్కువ కాదు. కొన్ని కొన్ని ప్లేసులలో ఏమో ఎక్కువగా ఉంది అండి. మేము ప్రజ్ఞాపూర్కి వచ్చిన తర్వాత అక్కడ కొంచెం వర్షం పడింది. తర్వాత ముందుకు వెళ్ళేసరికి ఇంకా కొంచెం వర్షం పడింది అండి అక్కడ కూడా. ఇంకా వెళ్ళేటప్పుడు అన్నీ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అన్నట్టు. అంటే ఇప్పుడు వర్షితిని ఇట్లా ఊరికి తీసుకెళ్తున్నాం కదా, ఫ్రాక్చర్ అయిన తర్వాత అందరూ వస్తారేమో ఏమంటారో ఏంటో అనేసి కొంచెం అనిపిస్తుంది అన్నట్టు దిగులుగా. ఎందుకంటే మా వారికి యాక్సిడెంట్ అయినప్పుడు వెళ్ళామంటే మళ్ళీ ఇట్లా సిచ్యువేషన్ ఇలాంటిది ఫేస్ చేయడం కదా. ఇక్కడ ప్రజ్ఞాపూర్ దగ్గర పంచముఖ ఆంజనేయుడు ఉంటాడండి, చాలా మంచిగా అనిపిస్తుంది. నేను దాదాపు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మంచిగా మొక్కుకొని వస్తాను. ఇక్కడ బ్రిడ్జెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. మేము తొందరగానే సిద్దిపేటకు కూడా వచ్చేసాము అండి, టోల్ గేట్ దగ్గరికి. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలకి ఆకలి అవుతుంది అనేసి అన్నారు ఇద్దరు కూడా. ఎందుకంటే మార్నింగు ఫ్రైడ్ రైస్ చేశాను అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. అది తినమంటే ఇద్దరు కూడా సరిగా తినలేదు అన్నట్టు. అంటే టిఫిన్కి ఇట్లా ఏమీ ప్రిపేర్ చేయలేదు ఫ్రెండ్స్, అందుకోసం చెప్తున్నాను. తర్వాత మేము అంతకుముందుకు ఈ సిద్దిపేట డాబాల దగ్గర ఒక మంచి రెస్టారెంట్ ఉంది ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దామనేసి అనుకుంటున్నాము. మునుపు ఒకసారి అక్కడనే తిన్నాం కదా, మళ్ళీ ఈసారి కూడా పిల్లల పిల్లలకు బిర్యానీ కావాలన్నారు ఇద్దరు కూడా. ఏదైనా టిఫిన్ చేద్దాం అనుకున్నాము ఫస్ట్, కాకపోతే ఇంకా టిఫిన్ చేయలేదు. అట్లా వెళ్ళే దారిలోనే మాకు సిద్దిపేట దగ్గర ల్యాండ్ ఉంది అండి, అక్కడ ల్యాండ్ చూసేసి వెళ్దామనేసి అనుకున్నాము. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఫుల్ పర్షాన్ అయ్యాం మేమైతే. ఎందుకంటే మొత్తం మా ల్యాండ్ ప్లేసెస్ ఎక్కడా కూడా కనిపించకుండా మొత్తం ఈ గడ్డి ఏంటో పెరిగింది అండి. మేము ఇక్కడ కూడా గునుగ పువ్వు కోసం వెనుకలాడుతున్నామండి. చూసారా, అంటే గునుగ పువ్వు కొన్ని కొన్ని ప్లేసులలో కనిపించింది అన్నట్టు. మళ్ళీ టూ డేస్ తర్వాత చిన్న బతుకమ్మ ఉంటుంది కదా, అందుకోసం గునుగ పువ్వు తెంపుతున్నాను. అమ్మ నా చేత్తో ఫస్ట్ తెంపమంటే తెంపుతున్నాను అన్నట్టు. అదొక సెంటిమెంట్ ఉంటుంది కదా అమ్మలకు, అట్లా.
ఒక రెండు సుట్ల మందం అయితే పెట్టేటట్టుగా వచ్చింది అండి గునుగు పువ్వు మాత్రం. ఇంకా చిన్నగా ఉంది ఫ్రెండ్స్, పెద్దగా అయితే ఏం లేదు, మరీ ఎక్కువ కూడా లేదు అండి, కొంచెం కొంచెమే ఉంది, అక్కడక్కడ ఉంది అండి. ఇంకొక నెల అయితే కంప్లీట్గా బాగా పెద్దగా వచ్చేదేమో అనేసి నాకు అనిపించింది. ఇది మీకు ఆల్రెడీ రీల్స్లో నేను పెట్టాను అనుకుంటా, ఇన్స్టాగ్రామ్ పేజ్లో, కావాలంటే చెక్ చేసుకోండి. నేను ఈ మధ్యలో ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఇవేవి పట్టించుకోవట్లేదు. చాలామంది ఫీల్ అవుతున్నారు, కానీ నేనేంటంటే నా ఫ్యూచర్ కూడా చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. వెస్టీజ్లోనే నా ఫ్యూచర్ ఉంది అనేసి నేను గట్టిగా నమ్మాను. ఎందుకంటే మీకు ఈ విషయం నేను చెప్తే అర్థం కాదు, ఒక్క మీటింగ్కి వచ్చి అటెండ్ అయ్యి చూడండి ఫ్రెండ్స్, అసలు వెస్టీజ్ అనేది ఎంత పెద్ద కంపెనీయో మీకే తెలుస్తుంది. ఇప్పుడు కాకపోయినా మేము ముందు ముందు అయినా సెట్ అవుతాం ఫ్రెండ్స్. ఆల్రెడీ దాదాపు ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అయితే సాధించాను, ఇంకా సాధించాల్సింది నైంటీ పర్సెంట్ ఉంది వెస్టీజ్లో. అదేంటనేది మీరే తెలుసుకోవచ్చు. అందుకోసం తర్వాత గునుగు పువ్వు అయితే దొరికింది మాకు. మా వారు పెద్ద పెద్దగా తెంపితే దాన్ని సెట్ చేసి మళ్ళీ తీసుకెళ్తున్నాము. ఇక్కడ చూసేసరికి రైలు రైల్వే స్టేషన్ ఉంది కదా ఫ్రెండ్స్ సిద్దిపేటలో. ఈ రైల్వే స్టేషన్ కూడా మేము చూస్తూ ఉన్నాము. ఇంత లోపలనే ఇక్కడ పక్కల ఏదో పెద్ద బిల్డింగ్ కట్టినట్టు పెద్ద పెద్ద రాళ్ళు సెట్ చేస్తున్నారు అండి. అవన్నీ చూసుకుంటూ ఏం చేస్తారో అర్థం కావట్లేదు అన్నట్టు ఇంకా మేము అట్లా చూసుకుంటూ ఫైనల్గా తినడానికి వచ్చేసామండి. King palace palace family dhaba and restaurant. ఇది సెకండ్ టైం మేము తినడం. ఫస్ట్ ఒకసారి అప్పట్లో ఎప్పుడో తిన్నాము, దాదాపు ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా అండి దగ్గర దగ్గర. మళ్ళీ ఇప్పుడు అండి, అప్పుడు తిన్నప్పుడు మా పిల్లలకి బిర్యానీ ఫ్లేవర్ ఇక్కడ టేస్ట్ బాగా నచ్చింది అన్నట్టు అమ్మని తీసుకురావడం మాత్రం ఇదే ఫస్ట్ టైము ఇక్కడికి. అమ్మకు కూడా ఆకలి అవుతుంది, అమ్మ కూడా మార్నింగ్ ఏమీ తినలేదు అన్నట్టు. అంటే అందరం కూడా ఊరు వెళ్ళే హడావిల్లో, బ్యాగ్ సర్దుకునే హడావిల్లో మాత్రం ఏమీ తినకుండా వచ్చేసామండి. మేము కారులో నుంచి దిగేటప్పుడు వర్షితుని చూసి చాలామంది ఇక్కడ షాక్ అయ్యారు, ఏంటి ఈ అబ్బాయిని తీసుకొని వస్తున్నారు అనుకున్నారో, లేకుంటే ఈ అబ్బాయికి ఇలా అయ్యింది అనేసి చాలామంది అనుకున్నారేమో అనేసి అనిపించింది. అందరం కూడా ఫుల్ ఆకలి మీద ఉన్నాము. జంబో బిర్యానీ చెప్పాము. అక్క మీరు అంతా ఇదంతా తింటారా అంటే తింటాము అండి, ఎందుకంటే ఇందులో లోపల అంతా సొట్టబోయి ఉంటుంది కాబట్టి ఎక్కువ ఫుడ్ ఉండదు. మనం కరెక్ట్గా తింటే సెట్ అవుతుందండి ఫైవ్ సిక్స్ మెంబర్స్కి. ఇంకా మా పిల్లలిద్దరికీ బాగానే ఇష్టం ఈ బిర్యానీ అంటే కూడా. ముఖ్యంగా వర్షిత్ కూడా చాలా ఇష్టంగా తింటాడు. ఈ మధ్యలో బయట నుంచి ఫుడ్ ఏమీ తెప్పించలేదు. ఒక రెండు సార్లు ఏమో టిఫిన్ తెప్పించాను, కానీ బిర్యానీ ఇంకా ఇట్లాంటివి అయితే కొన్ని కొన్ని తెప్పించలేదు అండి. ఇక్కడ బాగుంటుంది అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుందండి, నీట్గా మెయింటైన్ చేస్తారు. నాకు వద్దనంగా కూడా ఇంత అన్నం పెట్టేశారు ప్లేట్లో. నేను జస్ట్ చూపించడానికే మీకు ఇవంతా చూపిస్తున్నాను, కానీ ఇంత అయితే తినలేము, అందులో హాఫ్.
ఇంకా పిల్లలిద్దరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పైసలు పోతే పోనీ కానీ నాకు వాళ్ళు హ్యాపీగా ఉండడం చాలా ఇష్టం. మా అమ్మ కూడా అదే అనుకుంటా ఉంటుంది అన్నట్టు. లవిత ఏంటి అంటే ఫుడ్ ఎక్కువ తినాలనుకుంటాడు, కానీ వానికి పట్టదు, ఆపచన ఎక్కువ ఉంటుంది, తినడం చాలా తక్కువ ఉంటుంది. ఫుడ్కు న్యాయం చేసేదైతే మా పెద్ద అబ్బాయి ఒక్కడే. ఇట్లా చెప్తున్నందుకు ఏమీ అనుకోవద్దు, కాకపోతే వానికి ఇష్టం అన్నట్టు ఫుడ్. నేను ఇంట్లో ఎన్ని రకాల స్పెషల్స్ చేసినా మళ్ళీ బయట ఫుడ్ అనేసరికి చాలా ఇష్టంగా తింటాడు మా పెద్ద అబ్బాయి వర్షిత్, వానికి అంత ఇష్టం అన్నట్టు. ఇంకా లవితేమో మజ్జిగ వేసుకొని తింటా ఉంటే నాకేమో భయంగా అనిపించింది, ఎందుకంటే వాడు వాంతింగ్ చేసుకుంటాడేమో అనేసి టెన్షన్ వచ్చింది. కానీ మున్పటి కంటే చాలా బెటర్ అండి మేమిద్దరం కూడా, ఎందుకంటే కార్ మాకు మంచిగా అలవాటైంది, ఇప్పుడు వాంతింగ్ చేసుకోవట్లేదు. ఇంకా కార్లో ఏమి తినకుంటేనే మాకు వాంతింగ్ వస్తుంది రియల్గా చెప్పాలంటే, ఏమైనా తింటే మాత్రం రాదు అండి, అందుకోసం చెప్తున్నాను. తిన్న తర్వాత వెంటనే కార్ ఎక్కద్దు అనేసి చెప్పాను మా వారికి. అందుకే దాదాపు ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఇక్కడనే కూర్చున్నాడు వర్షితు, అంటే టైం స్పెండ్ చేస్తున్నాడు అన్నట్టు. కానీ కొంచెం నాకైతే ఇబ్బందిగా అనిపించింది వర్షితిని అట్లా ఇక్కడ బయట కూర్చోబెట్టడం, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా వాడినే చూసుకుంటూ ఉండేసరికి నాకు అస్సలు ఉండాలనిపించలేదు. మళ్ళీ చాలామంది ఇట్లా అయింది అట్లా అయింది అని దిష్టి కూడా పెడతారు కదా ఫ్రెండ్స్, అది కూడా నాకు భయంగా అనిపించింది. వాని కాలుకు ఇట్లా రాగి ఉంగరం పెట్టమనేసి కూడా కొంతమంది అన్నారు, కాకపోతే మేము ఎక్కువ శాతం అట్లాంటివి పట్టించుకోమండి రియల్గా చెప్పాలంటే. కాకపోతే ఊరికి వెళ్ళిన తర్వాతనైనా వానికి సెట్ చేయాలి అండి ఏదో ఒకటి మాత్రం. అందుకే నేను ఎక్కువసేపు ఉండలేను ఫ్రెండ్స్, నాకు అసలు నచ్చలేదు. అందుకే వెంటనే వెళ్దామనేసి అన్నాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కూర్చున్నాం అనుకుంటా, ఎక్కువసేపు కూడా కాదు. ఇంకా అందరు చూసిన కొద్దీ నాకు ఏదోలా అనిపించి వెంటనే వెళ్దామనేసి బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా ఊరికి వచ్చేసరికి వర్షాలు కూడా బాగానే పడ్డట్టున్నాయండి ఈరోజు నిన్న. మొత్తం వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి అన్నట్టు. ఊర్లలో ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఊరికి వచ్చేసరికి వాతావరణం భలేగా అనిపిస్తుంది అండి. ఆ వాటర్ చూడగానే మళ్ళీ ఊర్లో ఉన్న చెట్లు చేమలు, వరి పొలాలు, ఆవులు, బర్రెలు, గేదెలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదో మనసుకు తెలియని సంతోషం అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది అండి, ముఖ్యంగా నాకైతే. అందుకోసం ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అన్నట్టు మీకు కూడా చూపిస్తున్నాను. అండ్ మార్నింగ్ ఈవినింగ్ టైంలో మాత్రం కంపల్సరీ మనకు మేకలు, గొర్రెలు, ఆవులు, బర్రెలు ఇవైతే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పొద్దున తొమ్మిది పదింటికి వెళ్తే మళ్ళీ సాయంత్రం ఆరు ఏడు గంటలకు వస్తారు కదా ఫ్రెండ్స్, అందుకోసం.
మేము వచ్చేసరికి ఆరు అట్లా అవుతుంది అనుకుంటా టైము, చీకటి అవుతా ఉంది. ఇంకా అప్పుడప్పుడే గొర్రెలు కూడా మేకలు కూడా కొన్ని కొన్ని కుంటు కుంటూ వచ్చాయండి. వాటికి కూడా చికెన్ గున్యా వచ్చిందేమో అనేసి నాకు అనిపించింది. అవి అలా కుంటుతూ ఉంటే చాలా గొర్రెలు అయితే అలానే కుంటాయండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఇట్లా సెలయర్లు అంటారు కదా ఫ్రెండ్స్, అలా కనిపిస్తుంది. కానీ లోపలికి వెళ్తే మనం ఫుల్గా పడిపోతాము, అంత పాకురే ఉంటుందండి. ఇది వెనకటి నుంచే వాటర్ ఫాల్ లాగా కనిపిస్తుంది. ఫుల్ వాటర్ వచ్చినప్పుడు ఇంకా సూపర్గా అనిపిస్తుందండి చూడ్డానికి మాత్రం. ఫైనల్గా అయితే మా ఊరికి వచ్చేసాము. ఫస్ట్ మా ఊరికి వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మా అత్తగారి ఇల్లే ఫస్ట్ వస్తుంది. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వర్షితిని కొద్దిసేపు అక్కడ కూర్చునబెట్టి అత్తమ్మ వాళ్ళతో మాట్లాడి టీ చేసి వెళ్ళాను అన్నట్టు. ముందే చెప్తున్నా, నేను మా అత్తగారింట్లో ఉండడానికి రాలేదు, జస్ట్ దీపావళికి మాత్రమే వస్తాము. మా అత్తమ్మ కూడా మమ్మల్ని ఏమీ అనదు, ఎందుకంటే ఊరికే సిటీలోనే ఉంటాం కాబట్టి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలి అనేసి తను కూడా మమ్మల్ని ఏమీ అనదు అన్నట్టు. ముందే చెప్తున్నాను, పదే పదే అడుగుతారు. మా అత్తగారింట్లో నేను అట్లా వచ్చి ఇట్లా కొద్దిసేపు ఉండి నాకు ఉండబుద్ధి అయితే ఉంటానండి. మా అత్తమ్మ ఏమీ నాకు రూల్స్ పెట్టదు, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అనేసి ఏమీ అనదు. ఎందుకంటే నేను కూడా ఒక్కరినే కూతుర్ని కాబట్టి మా ఇంట్లో అవన్నీ చెప్పరు అన్నట్టు. అంటే ఇట్లనే ఉండు, ఇట్లనే చెయ్యి, ఇట్లనే ఉండు అనేది బాధ ఇబ్బంది ఉండదు. మా మేనత్తనే కాబట్టి నన్ను చాలా వరకు అర్థం చేసుకుంటుంది. అండ్ మా ఇంట్లో చాలా పూల చెట్లు ఉంటాయండి. మా మామయ్య గారు, మా అత్తమ్మ అన్నీ బాగా చూసుకుంటారు అన్నట్టు. ఇవి గోరంట పూలు చాలా రోజుల తర్వాత చూస్తున్నానండి. ఇందులో రెడ్ పింక్ ఉంటాయి అన్నట్టు, చాలా మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇవి పట్టకుచ్చు పువ్వులు అండి. ఇందులో కూడా వేరే కలర్ పెట్టారు మా మామయ్య గారు. చూసారా, ఇది మెరూన్లో థిక్ కలర్. అసలు పట్టుకుచ్చు కలర్ అంతా అందం ఏ పువ్వు ఉండదు అండి. బతుకమ్మ పేరవడానికి ఎంత సూపర్గా కనిపిస్తుందో. దీన్ని వెల్వెట్ పువ్వు కూడా అంటారు. చూసారా ఎంత బాగా పెట్టారో మా మామయ్య గారు. మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టారట, కానీ మొత్తం ఇట్లా ఎండిపోయినట్టు అవుతున్నాయట సడన్గా, ఎందుకో తెలియదు అని చెప్పారు. ఈసారి ఎక్కువ ముద్దగా పూయలేదు అన్నట్టు. అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అర్ధగంట సేపు ఉండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. నాకు కార్లో ఎక్కువసేపు కూర్చునేసరికి కాలు ఎక్కువ పెయిన్ వస్తుంది అండి. అంటే లవిత్ని కూడా నా పైన కూర్చుని పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, ఎందుకంటే వెనకాల కూర్చోవడానికి ప్లేస్ లేదు, ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ వర్షిత్ ఒక్కడే కూర్చోవడానికి ఇబ్బంది ఉంటుంది కదా, అందుకోసం వర్షిత్ అయితే ఇక స్టాండ్ పట్టుకొని మెల్లిమెల్లిగా నడుస్తున్నాడు అండి.
మా వారేమో లగేజ్ అంతా తీసి బయట పెడుతున్నారు. ఇంకా నేను అవన్నిటినీ కూడా ఇంట్లోకి తీసుకెళ్ళాలి. అమ్మ వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కదా నా దగ్గరికి. కొంచెం ఇల్లంతా కూడా బయట వర్షం పడి అంగడంగడైంది, లోపలైతే ఏం అంగడి లేదు. కొంచెం ఇబ్బందిగానే అనిపించింది బయట చూస్తే. ఇంట్లో అయితే ఎక్కువ ఇబ్బంది లేదు. ఇక రాగానే అందరూ రావడం స్టార్ట్ చేస్తారు కదా అండి. పల్లెటూరులో పలకరింపులు కానీ, బంధాలు కానీ, బంధవ్యాలు కానీ, బంధుత్వం కానీ, అంటే మాట పలకరింపు పర్ఫెక్ట్గా ఉంటుందండి. మేము రాగానే ఒక పది నిమిషాలకే ఇంకా లచ్చమ్మ పాలు పోసొచ్చి ఎట్లుంది ఏం కదా అని అరుచుకోవడానికి వచ్చింది. లచ్చమ్మ అనే ఒక్కతే కాదు, ఇంటి దగ్గర అందరూ వస్తారు. ఇంకా చిన్నప్పటి నుంచి మాకు లచ్చమ్మ లచ్చమ్మ అని పిలవడం అలవాటైపోయింది. తాతను కూడా ఎంకు తాత ఎంకు తాత అనేవాళ్ళమండి బతుకున్నప్పుడు. మా రేణక్క వాళ్ళ మమ్మీ డాడీ అన్నట్టు మీకు తెలుసు కదా. ఇంకా ఇట్లాంటి వాటికైతే ఖచ్చితంగా వెంటనే వచ్చి పలకరిస్తారు అండి, ఏమీ అనుకోరు. మనకు సిటీలో అనుకోండి వెంటనే పలకరియరు, కొందరు భయపడతారు, రావాలా వద్దా అనేసి చాలా ఆలోచిస్తారు. అంటే కొంతమంది వస్తారు ఫ్రీగానే, కొంతమంది రారు. నేను సిటీ గురించి బ్యాడ్గా, పల్లెటూరు గురించి ఇట్లా గుడ్గా చెప్పట్లేదు. ఎవరి పద్ధతిని బట్టి వాళ్ళు వస్తానే ఉంటారు, చూస్తూనే ఉంటారు, వెళ్తానే ఉంటారండి. చాలామంది మా ఇంటి దగ్గర వాళ్ళు అక్కడ కూడా వచ్చారు, వర్షిత్ గురించి అడిగారు, వెళ్ళారు. అంటే మనం ఎట్లా ఉంటాము అనే దాన్ని బట్టి మన ఇంటి దగ్గర వాళ్ళు కూడా ఎట్లా ఉంటారు అనేసి నేను నమ్ముతాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు అందరూ ముదిరాజు వాళ్ళు ఎలా ఉంటారో నాకు హైదరాబాద్లో కూడా అందరూ అదే క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. చాలా మంచిగా చూసుకుంటారు, అరుచుకుంటారు. నాకు ఇక్కడి వాతావరణమే గుర్తొస్తుంది అన్నట్టు హైదరాబాద్లో కూడా అదే చెప్తున్నాను. వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు ఆకలి అవుతుందన్నారు. మళ్ళీ నైన్ నైన్ థర్టీకి చపాతీలను ఎగ్గు కర్రీ వండామండి. ఇంకా వాళ్ళకు పెట్టేస్తున్నాం ఫస్ట్ పిల్లలకు, మా వారికి గిట్లా. నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే క్షమించండి ఫ్రెండ్స్. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను కదా, అందుకే చెప్తున్నాను. నేను ట్రైపాడ్ కూడా మర్చిపోయి వచ్చానండి. వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది నాకైతే, అందుకే టేబుల్ మీద పెట్టేశాను అండి ఇలాగా. తర్వాత ఇది మార్నింగ్ లేచిన తర్వాత నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నేను లేచేసరికి అమ్మ బయట వాకిలు ఉడిచి మొత్తం కడుక్కొని వచ్చేసింది అన్నట్టు. ఈరోజు ఇండ్లు కూడా కడగాలి అండి, నైట్ వరకు కడుగుతాం. నైట్ మొత్తం ఊడ్చేసాము, మళ్ళీ ఒకసారి ఊడవాలి అండి. బయట అయితే మొత్తం సర్దేసింది. ఇంకా మార్నింగే చీపుర్ల బేరం చేస్తూ ఉంది అమ్మ. బేరం చేస్తే వాడకట్టు మొత్తం తీసుకుంటుంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అండి దాదాపు మా ఇంట్లో, అంటే మీ ఇంట్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మా అమ్మ బేరం చేసిన ప్రతి ఒక్క వస్తువు మా ఇంటి దగ్గర వాళ్ళందరూ కొనుక్కుంటారండి. అమ్మ చేత బేరం చేయించుకుంటే చాలా మంచిది అనేసి చాలామంది నమ్ముతారు. నేను చీరలు అతను మా ఊరికి చిన్నగా ఉన్నప్పుడు వస్తే అమ్మ చేత ఫస్ట్ బేరం చేపించుకొని ఒక పది రూపాయలన్నా ఇప్పించుకొని వెళ్ళేటోడు అన్నట్టు. అట్లా సెంటిమెంట్ బాగా ఉండేది అండి. నేను కూడా చూస్తున్నాను, కొంచెం కొంతమంది చేతులు అట్లా అంటారు కదా, అమ్మది కూడా అట్లాంటి చేతే అండి. రియల్గా చెప్పాలంటే మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. కాకపోతే నాకు చెప్పాలనిపించి చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా వర్షిత్ బ్రష్ చేసుకున్నాడు, ఇంటెనకకు వెళ్ళి మెల్లిగా బ్రష్ చేసుకొని వచ్చాడు అండి. ఇక్కడ బకెట్లో తోమినట్టు ఏం తోమట్లేదు, స్టాండ్ వచ్చిన కాడ నుంచి హైదరాబాద్లో సింక్ దగ్గర తోమాడు, ఇక్కడ కూడా బయటికి వెళ్ళి బ్రష్ చేసుకొని వచ్చాడు అండి. వచ్చిన తర్వాత వర్షిత్కి పడిగడుపున వేసే సప్లిమెంట్స్ ఉన్నాయి అండి, అవి వేశాను. నేను సప్లిమెంట్స్ అయితే ఏవి ఆపలేదు ఫ్రెండ్స్. వర్షిత్కి వెస్టీజ్లో యూస్ చేసేవి ఇంకా కొన్ని యాడ్ చేశాను. రియల్గా చెప్పాలి అంటే అంటే న్యూట్రిషన్ పౌడర్ ఒకటి, కాల్షియం సప్లిమెంట్స్ వాడుతున్నాను వర్షిత్కి ఎక్స్ట్రా తొందరగా సెట్ అవ్వడానికి. అలాగే నేను కూడా నా సప్లిమెంట్స్ వేసుకుంటున్నానండి పడిగడుపున వేసుకునేవి. తర్వాత నిన్న నైటు చపాతీలోను ఉల్లిగడ్డ కర్రీ చేశారు కదా అమ్మ, ఇట్లా అమ్మ చేసిన కొద్దీ నేను కాల్చాను. అవే ఇప్పుడు పిల్లలు చెర్రెండు తింటున్నారండి. ఒక రెండు నాలుగు చపాతీలు మిగిలితే మా వారేమో కారు ఇక్కడ పెట్టి ఎర్లీ మార్నింగే బస్కి వెళ్ళిపోయారు అండి. మాకు మార్నింగ్ ఫైవ్కి డైరెక్ట్ బస్ ఉంటుంది, దానికి లేచి వెళ్ళారన్నట్టు. ఎందుకంటే మా వారికి మళ్ళీ డ్యూటీ ఉంది, మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత వస్తారండి పండగ ముందు. అప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ సెలవులు పెట్టుకుంటారు. ఇంకా లవిత్కి చాలా హ్యాపీగా అనిపించింది ఈ ఉయ్యాలను చూసిన తర్వాత. నైటే ఊగుతాడన్నాడు, కానీ నేనే వద్దు వద్దు అన్నాడు. నైట్ దయ్యాలు ఊగుతాయి అది ఇది అని అంటే ఊకున్నాడు అన్నట్టు. ఇంకా ఇవి మొన్న అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు రితుకి తేజుకి కట్టిన ఉయ్యాలలండి, అటొకటి ఇటొకటి కట్టారు. ఇంకా వీళ్ళకి ఏంటో తెలియదు కానీ ఉయ్యాలల పిచ్చి ఎక్కువ మా వర్షిత్కి లవిత్కి. చిన్నప్పుడు పిల్లలిద్దరిని కూడా తొట్లలో వేయలేదు అండి, ఉయ్యాల ఊపి ఎప్పుడూ పడుకోబెట్టలేదు నేనైతే చెప్తున్నాను. అందుకే అంత ఇష్టం అనుకుంటా ఇప్పుడు ఉయ్యాలలంటే. నాకు కూడా చాలా ఇష్టం అండి ఉయ్యాలలు ఊగడం అంటే. కాకపోతే ఇట్లాంటివి కాదు, పెద్ద పెద్ద ఉయ్యాలలు. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఉయ్యాలు ఊగేటప్పుడు పడ్డాను కాబట్టి నాకు ఇప్పటికీ ఇంట్లో ఊగాలంటే కొంచెం భయం అన్నట్టు. అండ్ వర్షిత్కి బోర్ కొడుతుంది అనేసి వర్షిత్ ఇంకా డ్రాయింగ్ చేసుకోవడం, మళ్ళీ అన్నీ రెడీ చేయడం స్టార్ట్ చేస్తున్నాడు అండి. పిల్లలకు ఎక్కువసేపు ఇంట్లో ఉండాలంటే కూడా బోర్గా ఫీల్ అవుతారు కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా వర్షిత్కి ఏదో ఒకటి ఇచ్చి చేసుకోమని చెప్పాను. టీవీ చూసుకుంటూ చేసుకుంటున్నాడండి వాంది వాడే. ఈ పండుగ అయిపోయేదాకా ఇంకా మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ చుట్టాలు, ఫ్రెండ్స్, ఇంటి దగ్గర వాళ్ళు ఎవరో ఒకరు వస్తానే ఉంటారు ఇంకా వర్షితిని పలకరించడానికి. అందుకే మార్నింగే పని అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాము. మళ్ళీ పిల్లలు కూడా ఇక్కడికి వస్తే ఊకే తొందరనే ఆకలి అవుతుంది అది ఇది అని అడుగుతానే ఉంటారు, అమ్మను నన్ను ఓరిస్తానే ఉంటారు రియల్గా చెప్పాలి అంటే.
తర్వాత అమ్మ వచ్చేసి చికెన్ తీసుకొచ్చింది అండి. ఎందుకంటే మేము హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు కొన్ని కూరగాయలు తీసుకొని వచ్చాము. కానీ పిల్లలు ఏమన్నారంటే చికెన్ కావాలన్నారు. నిన్ననే బిర్యానీ తింటారు అక్క, మళ్ళీ చికెన్ ఎందుకు అంటే, బిర్యానీ టేస్ట్ బిర్యానీదే, చికెన్ టేస్ట్ చికెన్దే. అది కూడా మా అమ్మ చేసిన చికెన్ అంటే ఎంత బాగుంటుందో మీ అందరికీ తెలుసు. నేను మళ్ళీ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదనేసి నేను అనుకుంటున్నాను. అమ్మ చికెన్ పులుసు చాలా బాగా చేస్తుంది అండి. ఇక్కడ చికెన్ పులుసు ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, హైదరాబాద్లో కూడా సేమ్ ఇదే పద్ధతిలో చేస్తుంది, కానీ అక్కడ ఇంత టేస్ట్ రాదు అండి చికెన్ కర్రీ మాత్రం. ఇక్కడ చాలా బాగా టేస్ట్ వస్తుంది. అది మరి చికెన్ ప్రభావమా ఇంకా మరి ఏ ప్రభావం అర్థం కాదు. అక్కడ ఉండేది అమ్మనే, సేమ్ పద్ధతిలో ఇక్కడ ఉండేది అమ్మనే. కాకపోతే ఈరోజు చికెన్ మాత్రం సూపర్గా కుదిరింది, టేస్ట్ బాగుంది, వాసన బాగుంది, తినడం కూడా చాలా బాగుంది. మా పిల్లలు చికెనే తింటారు, మటన్ కీమా తింటారు కానీ మటన్ తినరు. నాకు చికెన్లో ఇట్లా పైన పేరుకుంటుంది కదా ఆయిల్, అది చాలా చాలా ఇష్టం అండి. నేను చిన్నప్పుడు అయితే ఎక్కువ తినేదాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గించుకున్నాను, కానీ చాలా చాలా ఇష్టంగా అంటే ఇష్టంగా తినేదాన్ని. ఇది నేను బాపు దగ్గర ఒకసారి తిన్నప్పుడు నాకు నచ్చి అప్పుడప్పుడు నాకు కర్రీస్ ఇట్లా లోపలివి తినబుద్ధి కానప్పుడు మీది మీది నూనె వేసుకొని తింటాను అన్నట్టు. ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, అందులో చాలా టేస్ట్ అనిపించినట్టు అనిపిస్తుంది నాకు. ఇంక తిన్న తర్వాత ఫుల్గా పడుకున్నారండి వర్షిత్ మాత్రం. లవిత్ కూడా పడుకున్నాడు కొద్దిసేపు, ఊయలలో పడుకున్నాడండి లవిత్. తిన్న తర్వాత ఊక్కుంటూ ఊక్కుంటూ అందులోనే పడుకున్నాడు అన్నట్టు. తర్వాత బయట పల్లీలును బొబ్బరి రెండు పోసాము, పండక్కి కావాలి కదా అంది, అందుకోసం. లవితేమో ఇక్కడ పడుకున్నాడు, మళ్ళీ లేచి ఇక్కడ బయట పడుకున్నట్టున్నాడు. అంటే ఇందాక నేను చూసినప్పుడు ఉయ్యాలలో ఉండే అండి, అక్కడ ఉబ్బరిచ్చినట్టు అనిపించిందో ఏమో. ఇక అమ్మ నేనేమో క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. నేను కూడా నాకు చేయాల్సిన పని చేశాను అండి. నాకు కొంచెం కాలు నొప్పి ఉంది కదా, అందుకోసం ఇక అర్రంతా క్లీన్ చేసుకొని వచ్చింది అమ్మ. మళ్ళీ అన్న వాళ్ళు వస్తే బ్యాగులు పెట్టడం, ఎక్కడెక్కడ సర్దడం ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఇంకా నైట్ వస్తున్నారండి అన్నయ్య వాళ్ళు. నైట్ వచ్చేసి ఈరోజు బొడ్డెమ్మ లాస్ట్ కదా అండి, ఇంకా నెక్స్ట్ డే నుంచి పెత్తరామాస చిన్న బతుకమ్మ స్టార్ట్ అవుతుంది. అందుకోసం ఇంకా బొడ్డెమ్మ లాస్ట్ డే అనేసి ఆడుతున్నారు. రోజు ఊర్లలో బొడ్డెమ్మ కూడా ఆడతారు అండి, ఏ వాడకట్టు ఆ వాడకట్టోళ్ళే. ఇందాక చూపించిన అమ్మాయి వచ్చేసి అమ్ములు అండి, కిష్మామ వాళ్ళ కూతురు. మా పొట్టెక్కకైతే ఎన్ని మాటలు వస్తాయో మా చిన్నారికి, అసలు మాటలు రానివంటూ ఉండవు అండి, అంత బాగా మాట్లాడుతుంది. బొడ్డెమ్మ వచ్చేసి ఇలా ఉంటుంది అండి, చెక్కతో చేస్తారు. ఇది ఇంట్లో ఇలా వరుసన పద్ధతి ఉంటే పెట్టుకుంటారండి, నాకు తెలిసి నేను అనుకుంటున్నాను. ఇంకా నైట్ వచ్చేసి మొత్తం ఇల్లంతా కడుక్కొస్తున్నాము. అమ్మ వచ్చేసి ఎప్పుడు సర్పు వేసేది, ఈసారి మాత్రం ఏం వేసింది అంటే మా దాంట్లో వెస్టీజ్లో ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ ఉంది కదా ఫ్రెండ్స్, అది వేసి మొత్తం ఇల్లంతా రాసుకొస్తున్నది. లవిత్ అమ్మ ఇద్దరూ కలిసి. అమ్మకి లవిత్ చాలా హెల్ప్ చేస్తున్నాడు, అలాగే నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాను అండి. అందుకోసం, ఎందుకంటే మునుపు సర్పు వేస్తే బండలు తెల్లగా అయిపోయాయి, ఇప్పుడు ఓన్లీ ఫ్లోర్ క్లీనర్ మాత్రమే ఒక రెండు మూతలు కలిపి మొత్తం ఇల్లంతా చల్లుకొచ్చింది అన్నట్టు. ఎందుకంటే పదిహేను రోజుల నుంచి లేదు కదా ఫ్రెండ్స్, దుమ్ము పడుతుంది కదా ఇల్లు, అందుకోసం. మా అమ్మ ఎప్పుడూ కూడా పండుగలకి ముందు రోజు కడగదు, ఆ రోజే కడుగుతుంది పొద్దున. కానీ ఈసారి ఎందుకు ముందు కడుగుతున్నామంటే మళ్ళీ వదిన వాళ్ళు వచ్చేసరికి దాదాపు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందన్నారు, లేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తొందర లేవరు పిల్లలు కూడా, అందుకే ఇప్పుడే కడుగుతున్నాం అన్నట్టు. చల్లగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. నెక్స్ట్ డే కూడా పెద్దరామస కాబట్టి మా బాపుకి మా నాయనమ్మకి కొన్ని ఐటమ్స్ చేసి పెట్టి మొక్కి తింటే సరిపోతుంది కదా, అందుకోసం ఇలా ముందే సుధరాయించుకుంటున్నారు అన్నట్టు. ఇంకా అమ్మ ఉన్ను లవితు కడుక్కొస్తున్నారు, వాళ్ళకి నీళ్లు అందియడం, తర్వాత నేను బట్ట వేసి తుడవడం ఈ పని చేస్తున్నాను అండి. నా కాలు ఇప్పుడు కొంచెం సెట్ అయింది ఫ్రెండ్స్, అందుకే ఇంకా నీళ్లు తీసుకొచ్చి పెట్టాను. ఇల్లంతా తూడ్చుకొస్తే తొందరగా ఆరుతుంది కదా అండి, అందుకే టైం వచ్చేసి ఇప్పుడు దాదాపు నైన్ థర్టీ టెన్ అవుతుంది అండి. అలా వచ్చేసరికి లెవెన్ థర్టీ అట్లా ట్వెల్వ్ అవుతుంది అన్నారు కాబట్టి అప్పటి వరకు పని అయిపోతుంది, తినేసి ఎక్కడెక్కడనే పడుకోవచ్చు అందరం కదా అనేసి ఆలోచించామన్నట్టు. మళ్ళీ నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే అన్న పని నెక్స్ట్ డేనే పోతుంది, అందుకోసం ఇలా ముందే క్లీన్ చేసుకుంటున్నాము. కానీ ఇట్లా చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మా అమ్మ, ఇదివరకు ఎప్పుడూ చేయలేదు అండి రియల్గా అయితే. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇది అండి. నెక్స్ట్ డే బతుకమ్మ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, take care, keep smiling, bye.